గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ సకాలంలో పూర్తి కాక సర్కారుపై అదనపు భారం పడిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. కాంగ్రెస్ సర్కారు వచ్చాక ప్రణాళికాబద్ధంగా అడుగులేసి పనుల్లో వేగం పెంచామని తెలిపారు. 2025 మార్చి 31 నాటికి 5 యూనిట్లు అందుబాటులోకి తీసుకొచ్చి 4000 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తామని తెలిపారు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెంలోని యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రం యూనిట్ 2 ఆయిల్ సింక్రనైజేషన్ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు. ప్లాంటు అభివృద్ధి పనుల పురోగతిని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ఆయన పరిశీలించారు. ప్రాజెక్టు పనుల పురోగతిపై టీజీ జెన్కో, బీహెచ్ఈఎల్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి 3 యూనిట్ల ద్వారా 2400 మెగావాట్ల విద్యుదుత్పత్తిని అందుబాటులోకి తీసుకొస్తామని భట్టి తెలిపారు. 2025 మార్చి నాటికి 5 యూనిట్ల ద్వారా 4000 మెగావాట్ల విద్యుదుత్పత్తిని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్జీటీ అనుమతులతో పాటు పనులపై పర్యవేక్షిస్తున్నామని తెలిపారు.
2020 అక్టోబర్ నాటికి 2 యూనిట్లు, 2021 నాటికి 3 యూనిట్లు కూడా పూర్తి చేసి ఇది జాతికి అంకితం చేయాల్సిన అవసరం ఉండేది. కానీ అనుకున్న సమయాన్ని దీన్ని అందించలేకపోవటం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై, ప్రజలపై ఆర్థికపరమైనటువంటి భారం చాలా పెద్ద ఎత్తున పడింది. దీనికి ప్రధాన కారణం ఆనాటి ప్రభుత్వం చిత్తశుద్ధి లోపించటం, రెగ్యులర్గా రివ్యూ చేయలేకపోవటం, దీన్ని త్వరితగతిన పూర్తి చేసి తక్కువ ధరతో ప్రజలకి కరెంటు అందించాలనేటువంటి లక్ష్యం లేకపోవటం వల్ల ఇది ఆలస్యమైంది. వారానికి ఒకసారి క్యాలెండర్ ఫిక్స్ చేసి ఈ వారం లోపల ఈ పని పూర్తి చేయాలి, ఈ వారానికల్లా ఈ పని పూర్తి చేయాలి, ఈ వారానికల్లా ఈ పని పూర్తి చేయాలని డేట్స్తో సహా సహేతుకంగా సైంటిఫిక్గా నిర్ణయించి రెగ్యులర్గా దీన్ని రివ్యూ చేయటం వల్లనే దీన్ని మనం ఈరోజు సాధించుకోగలిగాం.
యాదాద్రి పవర్ ప్లాంటులో భూములు కోల్పోయిన నిర్వాసితులకు ప్రాజెక్టులో ఉద్యోగాలు కల్పిస్తామన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ ప్రాజెక్ట్ కానీ, పులిచింతల పవర్ ప్రాజెక్ట్ కానీ ల్యాండ్ లూజర్స్ అందరికీ, భూమి కోల్పోయిన వాళ్ళందరికీ కూడా సరియైన ఉపాధి కల్పించాలి, ఎంప్లాయ్మెంట్ కల్పించాలని మా విజ్ఞప్తికి వారు, అంటే మిగిలిపోయిన వాళ్ళని వాళ్ళు ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ చాలా మంది లోకల్స్, చిన్న చిన్న సబ్ కాంట్రాక్టర్స్, సప్లయర్స్ కి కొంత పేమెంట్స్ పెండింగ్ ఉండే విషయం కూడా వారి దృష్టికి తీసుకొచ్చాం.
ధన్యవాదాలు చెప్తాను, ఉద్యోగాలు ఇప్పిస్తాను. ఇప్పుడు రివ్యూ చేస్తున్న వారు
అది కూడా అన్ని క్లియర్ చేస్తామని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు.
తరతరాలుగా తాత ముత్తాతలకి వెళ్ళి, ఎందుకంటే భూమిని నమ్ముకొని ఉన్నవారు ప్లాంట్ కోసం భూమి ఇచ్చినప్పుడే చెప్పడం జరిగిందని చెప్పి మేము వారి దృష్టికి చెప్తే వారు సీఎండి గారికి, ఇక్కడున్న కలెక్టర్ గారికి క్లియర్గా ఎవరెవరు భూమి పోయిందో అంత లిస్టు తయారు చేసుకుని తప్పక వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి అందరికీ భూమి ఇచ్చిన వారికి ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడమే కాదు, దానికి స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా సంప్రదించుకుంటూ అందరినీ పార్టీలకు అతీతంగా భూములు ఎవరైతే పోయినరో వారికి న్యాయం చేయమని చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాదాద్రి ప్లాంటు పనులు వేగంగా జరుగుతున్నాయని అధికారులు, సిబ్బంది, కార్మికుల్ని భట్టి విక్రమార్క అభినందించారు.